చొచ్చి చూడనిది ఒక చోటు లేదు అని పోతన గారు చెప్తారని, చొచ్చి చూడకుండా ఒక చోటు లేదుట. అలాగే చనుదట చొరరాని చోట్లు అని కీర్తించాడు. అటువంటి సర్వగహ అంతటా వెళ్ళేవాడు. సర్వవిద్భాను తర్వాతి మాట, అంతటా వెళ్ళగలడు, ఊరికనే వెళ్ళి కూర్చోవడమే కాదు, అన్నీ తెలిసి ప్రకాశించేవాడు. సర్వవిత్ భాను కలిపి ఒకే నామం, సర్వవిద్భానవే నమః అన్నారు ఇక్కడ. అంటే సర్వవిత్ అనే మాట మళ్ళీ తర్వాత వస్తుంది, కానీ ఇక్కడ చెప్పడంలో అర్థం ఏంటంటే తెలిసి తెలియజేస్తూ ప్రకాశించువాడు, ఇది సర్వవిత్ భాను. అన్నీ తెలుసుకునేవాడు, తెలియజేసేవాడు, ప్రకాశించువాడు. మూడు అంటే జ్ఞానమే ప్రకాశం అంటే అర్థం ఇక్కడ. అన్నీ తెలుసుకునేవాడు ఆయన, తెలియజేసేవాడు ఆయన. నీకు ఒక విషయం తెలియబడింది అంటే ఆయన అనుగ్రహమే. ఒక విషయాన్ని తెలుసుకునే తెలివి కూడా భగవంతుడే. అందుకే సర్వవిద్భాను, సర్వము తెలిసినవాడు, తెలియజేయువాడు, అలా ప్రకాశించేవాడు. భాను అంటే భాం ప్రకాశం నుందతి ఇతి భాను, ప్రకాశస్వరూపుడు. భాజయతి దీపయతి ఇతి భాను, ప్రకాశింపజేయువాడు కూడా. అందుకే ఏ బుద్ధికి ఏ ఆలోచన ఎప్పుడు కావాలో స్ఫురింపజేసేవాడు భగవంతుడు. ఇది కూడా తెలుసుకోండి ఇక్కడ. అంటే ఆ సమయంలో అదెందుకు తోచింది? అదే భగవంతుడు. కనుక స్ఫురణయే దైవము, ఇది గుర్తుపెట్టుకోండి. సరైన సమయంలో సరైన స్ఫురణ ఉందే అదే దైవం. కొందరికి అసలు పని వచ్చేప్పటికి ఏది ఆలోచన రాదు, వచ్చి ప్రమాదం అయిపోయాక అప్పుడు ఇలా తోచుంటే చాలా బాగుండేది అంటే తోచలేదు. తోచడమే భగవంతుడు, మరొకటి కాదు. కరుణ స్ఫురణయే తెలుసుకోండి. అదే స్మరణ నీ వంతు, స్ఫురణ భగవంతుడి వంతు అన్నారు ఇక్కడ. స్ఫురణ రూపంలో వస్తాడు ఆయన ఇక్కడ. సరైన సమయానికి సరి అయిన ఆలోచన, సరైన జ్ఞానము ఆయన ప్రకాశింపజేస్తాడు. ఎందుకంటే జ్ఞానం ఆయన రూపం గనక, అన్నీ తెలిసినవాడు గనక. అది సర్వవిద్ భాను. ఇదే ప్రచోదయాత్, బుద్ధిం వ్యాన ప్రచోదయాత్, ధియోయోన ప్రచోదయాత్, అలా ప్రేరేపించేవాడు. అయితే ఈ ప్రేరేపించడానికి ఎక్కడికైనా వెళ్ళగలడు ఆయన. కానీ తలంచుకుంటే ఎక్కడి నుంచైనా ఇవే నడిపిస్తారండి. ఎందుకంటే విశ్వంలో ఆయన సేనలు అన్ని చోట్ల ఉన్నాయి. ఒక ఆయన బాగా పలుకుడుబడి ఉన్నవాడు ఉన్నాడు. పలానా ఊరు వెళ్తున్నానండి అంటే ఆ ఊర్లో అందరూ నాకు తెలిసిన వారు ఉన్నారు, ఈ అవసరమైన ఒక్కొక్క ఫోన్ చెప్పు, వాళ్ళు వచ్చి నీకు హెల్ప్ చేస్తారంటాడు. అప్పుడు మనం ఏమంటాం, అబ్బో వీడికి ఎంత పలుకుబడు అని మురిసిపోము. ఎక్కడికి వెళ్ళినా అతనికి తెలిసిన వాళ్ళు చెప్పుకోవడం నేను గొప్ప. అరే విశ్వంలో ప్రతి చోట ఆయన సేనలు ఉన్నాయి తెలుసుకున్నాడు ఇక్కడ. సేన అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? మన వాళ్ళు పేర్లు భలే పెట్టారండి. ఇనా ఎప్పుడైనా విన్నారా? ఇనా తెలియదేమో. ఇనాహ అంటే సూర్యుడు అని అర్థం, కానీ ఇనా అంటే రాజు అని అర్థం. సా ఇనా అంటే రాజు కలవి సేనలు, అంటే సేన సోల్జర్స్ వస్తున్నారంటే అర్థం, వీళ్ళ మీద రూలర్ ఒకడు ఉన్నాడని అర్థం. కనుక ప్రతి సేన మాకంటూ నాయకుడు ఉన్నాడండి అని గుర్తు చేస్తుందిట. కనుక సేన అంటే నాయకుడు కలవారు, అంటే రాజు కలవారు అర్థం ఇక్కడ. ఇది సేన శబ్దానికి అర్థం.
ఇలాగా ఆయన అధీనంలో ఉంటూ పనిచేసే శక్తులు ఎక్కడున్నాయి అని ప్రశ్నిస్తే ఎక్కడ లేవు, ప్రతి చోట ఆ శక్తులు ఉన్నాయి. మొత్తం పరచుకున్న విశ్వమంతా, అది విశ్వమంతా సేనలు కలవాడు విశ్వక్సేన. అది తర్వాత నామం విశ్వక్సేన, విశ్వక్సేనో జనార్దన. అది ఏకో విశ్వస్య భువనస్య రాజా అని ఋగ్వేదం చెప్పింది. సమస్త భువనమునకు ఒకడే అయిన రాజు ఆయన. ఇంద్రో రాజా జగతశ్చర్షణీనాం అనే వేదవాక్యాలు, ఆయన పేరే జగన్నాథుడు. జగత్తులో మహాశక్తులన్నీ ఆయన సేనలే. అంటే ఆయన అధీనములో ఉన్నాయి. సేన అంటేనే ఒకరు అధీనములో ఉన్నాయని అర్థం. అందుకే సేనే రాజు కాదు కదా, రాజు అధీనంలో ఉంటాయి. కనుక విశ్వమంతా ఆయన అధీనంలో ఉందని అర్థమే విశ్వక్సేన. అంతేకాదు, విశ్వక్సేనుడు వైకుంఠంలో విష్ణువు యొక్క సేనలంటికి అధ్యక్షుడు, సేనాధ్యక్షుడు. విష్ణు పార్షద గణాలకి సేనగా ఉంటాడు. అందుకే నీవెకా చెప్పి చూప నీవెకా శ్రీ విభు ప్రతినిధివి సేన మొదలారి అని అన్నమాచార్యుల వారు విశ్వక్సేనుడి కీర్తన రచించారు తిరుమలలో. సేన మొదలారి అంటే సేనా నాయకుడు అని అర్థం ఇక్కడ, సేనాధ్యక్షుడు. ఆయన పేరు విశ్వక్సేనుడు. అంటే విష్ణువు యొక్క ఒక స్వరూపమే విశ్వక్సేనుడు. ఆయన ఎక్కడ బయట నుంచి వచ్చే పాయింట్ కాలేదు ఇక్కడ. కానీ విశ్వక్సేన రూపంతో ఉన్నవాడు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. విశ్వమంతా సేనలు కలవాడు, ఇది అర్థం. ఆయన జనార్దన.